హుజూర్నగర్ స్థానిక రామాలయం నందు సాయిబాబా గుడి వద్ద తొమ్మిది రోజులు సద్దుల బతుకమ్మ చివరి రోజు ఆటపాటలతో ఘనంగా సద్దుల బతుకమ్మ వేడుకలు. భారీగా మహిళలు, చిన్నారులు తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి ఘనంగా బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. దేశ విదేశాల నుంచి వచ్చి విద్యార్థినులు సొంత ఊరిలో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయానికి ప్రతిబింబమైన బతుకమ్మ సంబరాల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తీరొక్క పూలతో పలు రంగుల్లో బతుకమ్మలను పేర్చి విద్యార్థిని మహిళలు భారీ సంఖ్యలో ఆడిపాడారు.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడల్లోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో. కట్ట నిల్పవమ్మ ఉయ్యాలో, గొర్రెల మందలిస్త ఉయ్యాలో, కట్ట నిల్పవమ్మ ఉయ్యాలో. మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజ ఉయ్యాలో. మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజ ఉయ్యాలో. గొర్రెల మందలిస్త ఉయ్యాలో, కట్ట నిల్పవమ్మ ఉయ్యాలో. గొర్రెల మందలిస్త ఉయ్యాలో, కట్ట నిల్పవమ్మ ఉయ్యాలో. మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజ ఉయ్యాలో. మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజ ఉయ్యాలో. నీ పెద్ద కొడుకును ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజ. ఉత్తరపు రాజులు ఉయ్యాలో.
పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడి.
పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడి.
చింతలు మూసే చింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, లాలి ముద్దుల గుమ్మడి. గురిసి పుడమి.